సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు మళ్లీ ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల జారీ కోసం అవసరమైన సమాచారం సేకరించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గోషామహల్లో ముప్పై రెండు ఎకరాల్లో కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మించి ప్రస్తుతమున్న దవాఖానా భవనాలను పర్యాటక చారిత్రక కట్టడాలుగా తీర్చిదిద్దనున్నట్లు ప్రకటించారు. పెరుగుతున్న సీజనల్ జ్వరాల పట్ల ఆందోళన వ్యక్తం చేసిన సీఎం అప్రమత్తంగా ఉండాలన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారుల్ని సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు.
సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు రాష్ట్రంలో ప్రజాపాలన కార్యక్రమం జరగనుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు జారీ చేసేందుకు ఈ కార్యక్రమం చేపట్టనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఇకపై రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులకు లింక్ ఉండదన్నారు. ఈ కార్డుల జారీ కోసం ప్రజాపాలనలో ప్రతి కుటుంబం నుంచి అవసరమైన వివరాలు సేకరిస్తామని సీఎం చెప్పారు. హెల్త్ డిజిటల్ కార్డుకు సంబంధించి ఫ్రాన్స్ లో ఉత్తమ విధానం అనుసరిస్తున్నారని ఇటీవల విదేశీ పర్యటనలో తనను కలిసిన కొందరు ప్రతినిధులు చెప్పారని అన్నారు. ఆ విధానాన్ని పరిశీలించాలని అధికారులకు సీఎం సూచించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలకు సీఎంఆర్ఎఫ్ ద్వారా ప్రభుత్వం అందించే సాయానికి హెల్త్ కార్డు ప్రామాణికమని సీఎం తెలిపారు. వైద్యారోగ్యంతో పాటు వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని అధికారుల్ని ఆదేశించారు. డెంగ్యూ, చికెన్ గున్యా, వైరల్ జ్వరాలు పెరగడంపై ఆందోళన వ్యక్తం చేశారు. వ్యాధులు రాకముందే నివారణ చర్యలు చేపట్టాలని సీఎం సూచించారు. గ్రేటర్ హైదరాబాద్ తో పాటు అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో దోమల నిర్మూలనకు ఫాగింగ్, స్ప్రే చేసే పనులు ముమ్మరం చేయాలని ఆదేశించారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహించే వారిని సస్పెండ్ చేస్తామని సీఎం హెచ్చరించారు. జిల్లాల్లో కలెక్టర్లు, పంచాయతీరాజ్ అధికారులు సీజనల్ వ్యాధులపై కార్యాచరణ చేపట్టారన్నారు. జిల్లాల్లో కలెక్టర్లు క్షేత్రస్థాయి పర్యటనలు చేయాలని, గ్రామాలు, పట్టణాలకు వెళ్లి పరిస్థితులు తెలుసుకోవాలని సీఎం సూచించారు. డెంగ్యూ, చికున్గున్యా కేసులు నమోదైన ప్రాంతాలకు వెళ్లి కారణాలు తెలుసుకుని అవసరమైన పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలన్నారు. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణానికి కార్యాచరణ ముమ్మరం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. గోషామహల్లోని ముప్పై రెండు ఎకరాల్ని వెంటనే పోలీస్ శాఖ నుంచి వైద్యారోగ్య శాఖకు బదిలీ చేయాలని ఆదేశించారు. యాభై ఏళ్ల అవసరాలకు సరిపోయేలా కొత్త ఆసుపత్రి నిర్మాణం జరగాలని సీఎం తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవారికి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కనెక్టివిటీ రోడ్లు ఉండాలన్నారు. ఆసుపత్రి విభాగాలతో పాటు అకాడమిక్ బ్లాక్, నర్సింగ్ ఉద్యోగులకు హాస్టళ్ల నిర్మాణం కూడా చేయాలని సీఎం పేర్కొన్నారు. ఇప్పుడున్న ఉస్మానియా ఆసుపత్రి భవనాల్ని చారిత్రక కట్టడాలుగా పరిరక్షిస్తామని, మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా పర్యాటకుల్ని ఆకట్టుకునేందుకు చారిత్రక భవనాలుగా తీర్చిదిద్దుతామని సీఎం తెలిపారు. కొత్తగా నిర్మించే పదిహేను నర్సింగ్ కాలేజీ భవనాల్ని వచ్చే ఏడాదిలోగా పూర్తి చేయాలని సూచించారు. మహిళా స్వయం సహాయక సంఘాలకు పది జిల్లాల్లో సమాఖ్య భవనాలు ఉన్నాయని, మిగతా ఇరవై రెండు జిల్లాల్లో ఎకరం స్థలంలో కొత్త భవనాలు నిర్మించాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. హైదరాబాద్లోని శిల్పారామం పక్కన మహిళా శక్తి సంఘాలకు కేటాయించిన మూడెకరాల స్థలాన్ని వెంటనే బదిలీ చేయాలని ఆదేశించారు. మహిళా శక్తి సంఘాలు తయారు చేసే ఉత్పత్తుల కోసం ఏడాది పొడవునా స్టాళ్లు నిర్వహించేలా ఏర్పాట్లు చేయాలని చెప్పారు.